హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఈరోజు కొత్తగా వేరే వాళ్ళని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? వీళ్ళందరూ కూడా నా ఫ్రెండ్స్ అండి, నా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట వీళ్ళందరూ కూడా. నేను నా ఫ్రెండ్స్ అందరం కలిపి అయితే మాత్రం ఒక దేవస్థానానికి అయితే వెళ్తున్నామండి. చాలా ఫేమస్ టెంపుల్ అనమాట ఆ టెంపుల్. చక్కగా ఫ్రెండ్స్ అందరితో సరదాగా ఎంజాయ్ చేస్తూ జాలీగా వెళ్ళాలనేదే నా కోరికండి. దానికోసం మేము అందరం కలిసి అయితే వెళ్తాం అనమాట. దారిలో వెళ్ళేటప్పుడు ఎంత మంచిగా ప్రకృతి ఉందంటే చాలా ఆహ్లాదంగా ఉందండి. చాలా మార్నింగే అయితే వెళ్ళామన్నమాట, 7 ఆ టైంకి. అప్పుడు వాతావరణం చూసారా ఎంత చక్కగా ఉందో, పచ్చని చెట్లు, మంచిగా మంచు కురుస్తున్నట్టు మంచు పర్వతాల్లాగా కొండలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా చూసేయండి, మీకు కూడా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది అనమాట. మేమైతే కర్ణాటకలో ఉంటాము. ఆ విషయం నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. కొత్తగా ఎవరైనా జాయిన్ అయితే వాళ్ళ కోసం అయితే మళ్ళీ రిపీట్ చేసి అయితే చెప్తున్నాను. మేము కర్ణాటకలో ఉంటామండి. ఇక్కడ కర్ణాటకలో ఫేమస్ టెంపుల్ అయితే ఒకటి ఉంది. ఈ టెంపుల్ ఎవరన్నా గెస్ట్ చేస్తే కనుక తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. చూస్తే మీకే తెలిసిపోతుంది. కర్ణాటకలో ఉండే వాళ్ళకైతే చాలా బాగా తెలుస్తుందండి. ఇక్కడైతే కాలువకి నీళ్ళు అప్పుడే వదిలేశారనమాట. మా ఊర్లో ఇంకా కాలువలకి నీళ్ళైతే రాలేదు. ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి ఒక 2 డేస్ అటు ఇటులో అయితే మాత్రం మాకు కూడా వాటర్ అయితే వచ్చేస్తుంది. ఇదైతే తుంగభద్ర డ్యామ్ అండి. తుంగభద్ర జలాశయం అని ఉంది కదా, తుంగభద్ర డ్యామ్ అనమాట ఇది. ఇప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది, హొస్పేటలో ఉండి తుంగభద్ర డ్యామ్ అండి ఇది. ఈ డ్యామ్ కూడా ఒక రోజు వెళ్ళి అయితే మాత్రం మీకోసం తప్పకుండా షూట్ చేసి అయితే పెడతాను. నేనే ఇంతవరకు లోపలికైతే వెళ్ళలేదు. బస్సులో కార్లో వెళ్తూ ఈ గేట్ దగ్గర ఇదైతే చూసి వెళ్ళడం తప్ప నేను వెళ్ళలేదండి. ఈసారి అయితే తప్పకుండా వెళ్ళాలి. ఇక్కడ దగ్గరలో ఉండే కాలువలన్నీ కూడా వాటర్ అయితే వదిలేశారనమాట. మాకైతే ఇంకా రాలేదు. ఇవైతే డామ్ గేట్లు. ఈ గేట్లు ఎత్తితేనే మనకు కాలువకైతే వాటర్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఈ గేట్లు కూడా ఎత్తేసారండి. నేను వెళ్ళినప్పుడు వీడియో తీసినప్పుడు అయితే మాత్రం ఈ గేట్లు ఎత్తలేదు ఇంకా, అందుకైతే వాటర్ అయితే లేదనమాట. ఈ వాటర్ వచ్చేటప్పుడు చాలా బాగుంటుందండి చూడటానికి. తుంగభద్ర డ్యామ్ చూడలేని వాళ్ళు ఎవరంటే తప్పకుండా నా వీడియోస్ చూడండి, అప్పుడప్పుడు పెడుతూ ఉంటాను. అలా హొస్పేటలో తుంగభద్ర డ్యామ్ అయితే ఉంటుందండి. ఇవి కూడా డ్యామ్ గేట్లే. ఇలా డ్యామ్ అయితే దాటిన తర్వాత హొస్పేటలో అయితే కనుక మేము వేరే బస్సు అయితే ఎక్కి ఆ దేవస్థానానికి అయితే వెళ్ళాలన్నమాట. దారిలో మంచిగా ఇవన్నీ చూడడానికి చాలా బాగున్నాయని అయితే మాత్రం షూట్ చేశాను. ఇవన్నీ కూడా చాలా మెమరీగా ఉంటాయండి. మనం ఫ్రెండ్స్తో వెళ్ళింది ఒక్కసారైనా సరే వీడియోస్ రిపీటెడ్గా చూసుకుంటూ ఉంటాం కదా, అప్పుడు ఇంకా చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది. ఇదే అండి ఆ దేవస్థానం. ఇది ఒక అమ్మవారి గుడి అనమాట.
ఇక్కడ చూసారా, ఇది దీన్ని కోత అంటారా, అలమండ ఏదో అంటారు అదనమాట. కొండముచ్చో కోత అంటారు దాన్ని. అదైతే ఒక బైక్ మీద అయితే కూర్చుందండి. ఈ దేవస్థానం ఏంటంటే హులిగి అమ్మవారు అనమాట. హులిగి దేవత అంటారు. హులిగిలో ఉంటుందండి అమ్మవారి గుడి. ఆ కనిపించేదే గుడి అనమాట. నేను మా ఫ్రెండ్స్ అందరం అయితే కలిసి వెళ్ళాము. ఇది నేను విజిట్ చేయడం రెండోసారి అండి. ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మళ్ళీ వెళ్ళే అవకాశం అయితే నాకు కలిగింది. ఫస్ట్ టైం కూడా చాలా బాగా షూట్ చేశాను నేను, చాలా ఎక్కువగా షూట్ చేశాను. కానీ అప్పుడైతే వీడియోస్ పెట్టడం నాకు కుదరలేదు. ఎందుకంటే ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే జరిగిందండి. ఆ ఇన్సిడెంట్ వల్ల నేను ఆ వీడియో అయితే అప్పుడు పోస్ట్ చేయలేకపోయాను. ఇంకా నాకు పెద్దగా ఇంట్రెస్ట్ రాలేదు. కానీ ఫీల్ అవుతూ ఉండేదాన్ని, వీడియో పెట్టలేదు వీడియో పెట్టలేదు తీసాను కానీ అనుకుంటూ ఉండేదాన్ని. కానీ అమ్మవారు నా మనసు తెలుసుకుంది అంటే మళ్ళీ మరొకసారి నాకు అక్కడికి వచ్చే అవకాశం అయితే కలిగిందనమాట. మేమందరం కూడా గుడికి అయితే వెళ్ళామండి. ఇక్కడ లైన్లో అయితే వెళ్ళాలి కదా, లైన్లో అయితే వెళ్తున్నాము. ఆ రోజు మేము మంగళవారం వెళ్ళాము. కానీ తక్కువగానే ఉన్నారు జనం, మరీ ఎక్కువగా అయితే లేరు. ఇంతకుముందు ఫస్ట్ వెళ్ళినప్పుడు అయితే చాలా ఎక్కువ ఉన్నారండి. ఇది ఆషాఢంలో వెళ్ళాం కదా, దానికోసమేమో కొద్దిగా తక్కువ అయితే ఉన్నారు. అమ్మవారి దర్శనం అదైతే చేసుకున్నాం, చాలా బాగా జరిగింది. కానీ అమ్మవారు విగ్రహం అది కూడా మనల్ని అయితే షూట్ చేయనివ్వరు కదా అక్కడ. కానీ పిక్ అయితే నేను యాడ్ చేస్తాను, ఒకటి చూడండి. నేను గూగుల్లో అయితే సెర్చ్ చేసి తీసాను ఆ పిక్ అయితే మాత్రం మీకు పెడతాను. ఎందుకంటే చాలామందికి ఆ అమ్మవారు ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఇక్కడైతే చాలామంది అయితే చూస్తారు, అందరికీ తెలుస్తుంది. హులిగిలో ఉండి హులిగి అమ్మవారు అన్నమాట, హులిగి దేవస్థానం అనమాట ఇది. మేమందరం లైన్లో వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఈ గ్రిల్స్కి మాత్రం అందరూ గాజులు అయితే వేశారండి. ఇలాగే ఎందుకు వేశారో తెలియదు, ఇలా గాజులు వేశారు. అలాగే చిన్న చిన్న తాళం కప్పలు ఉంటాయి కదా, తాళాలు ఉంటాయి కదా, అవి కూడా తగిలించారు. అవి దేనికోసం వేశారో నాకైతే తెలియదు. కానీ ఎవరికన్నా మీరు తెలిస్తే కనుక తప్పకుండా నాకు కమెంట్లో అయితే కమెంట్ చేయండి, కమెంట్ బాక్స్లోని. ఇదైతే గుడి ఇలా ఉంటుందండి. బయట అయితే మాకు దర్శనం అది, లోపల దర్శనం అది అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ షూట్ చేస్తున్నాను. లోపల తీయనివ్వరు కానీ బయట ఎంత షూట్ చేసుకున్నా ఏమీ అనరనమాట. ఈ చుట్టూ ప్రాంగణం అయితే ఇలా ఉంటుందండి. ఎప్పుడూ కోలాహలంగా భక్తులతోటి చాలా ఇదిగా ఉంటుంది. అక్కడికి వెళ్ళొస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ గుడికి వెళ్ళొచ్చిన తర్వాత నా ఛానల్లో గ్రోత్ ఇంకా బాగా అనిపించింది నాకు. ఎందుకు వచ్చిన తర్వాత సక్సెస్ చాలా బాగా అనిపించింది. ఇంకా అమ్మవారు దేవస్థానంలో ఉండి అమ్మవారు విగ్రహం అయితే ఇదే అండి. చూడండి ఇలా ఉంటారన్నమాట. రోజు ఒక రకమైన పూలతో అలంకారాలు అయితే చేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు. అమ్మవారిని మీరు అందరూ కూడా దర్శించుకుని చక్కగా ఒక నమస్కారం అయితే పెట్టేసుకోండి. ఎందుకంటే ఆషాఢ మాసంలో అమ్మవారి గుడికి అందరూ వెళ్తూ ఉంటాం కదా, అలాగే మేము హులిగి అమ్మవారి గుడికి అయితే వెళ్ళాం అనమాట. చక్కని పూలతో అయితే చాలా చక్కగా అయితే అలంకరించారు.
హుండీస్ అండి, ఎక్కడికక్కడ హుండీలు పెడుతూనే ఉంటారు కదా. మనం దర్శనం చేసుకుని హుండీలో డబ్బులు అది వేసుకుని దండం పెట్టుకుని మనం అనుకున్న కోరికలు ఏదైనా సరే నెరవేరుతుందండి. ఇక్కడికి వెళ్ళి అనుకుంటే కనుక తప్పకుండా నెరవేరుతుంది అనమాట. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా అందరూ ఆరోగ్యంగా ఉండాలని అయితే కోరుకుంటాను. ఈ మధ్య కాలంలో నా ఛానల్ గ్రోత్ బాగుండాలి, నా ఛానల్ సక్సెస్ అవ్వాలని అయితే మాత్రం కోరుకుంటూ ఉన్నాను. ఇదైతే కుంకుమ పసుపు దీంట్లో వేస్తారండి. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు చాలా ఎక్కువగా అయితే ఉంది, కానీ ఇప్పుడు ఎందుకో తక్కువ అయిపోయింది. తక్కువ వేశారు కుంకుమ, మళ్ళీ ఫిల్ చేయాలేమో మరి. అందరూ ఇక్కడైతే బొట్టు పెట్టుకుని అయితే వస్తూ ఉంటారు. అందరిలాగే మేము కూడా చేసి అలాగే బొట్టు అయితే పెట్టుకున్నాము. చాలామంది భక్తులు అయితే కనుక చాలా ఎక్కువగా వస్తారు. ఇక్కడ అమ్మవారు అంటే చాలా ఫేమస్ అనమాట అండి ఈ టెంపుల్, ఫేమస్ టెంపుల్. మీలో ఎవరికైనా సబ్స్క్రైబర్లో తెలుసుంటే కనుక తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడైతే ఇలా లైన్గా 5 రాళ్ళు అయితే పెట్టి ఉంటాయండి. ఈ రాళ్ళు ఇలా ఎత్తి పట్టుకుని నమస్కారం అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక్కడైతే నేను కూడా ఎలా పట్టుకున్నానో ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి. ఆ క్లిప్పింగ్ అయితే రాలేదు నాకు. వీడియో తీసాను అనుకున్నాను, తీయలేదు, అదొక క్లిప్పింగ్ అయితే మిస్ అయిందనమాట. ఇక్కడ ధ్వజస్తంభం కూడా ఉంటుంది. ధ్వజస్తంభం కింద అయితే ఇలా అయితే పెట్టి ఉంటాయి అన్నీ కూడా. మనం అలా భక్తిగా మనస్ఫూర్తిగా పైకి ఎత్తి కనుక మనం అనుకునే మనసులో ఏదన్నా అనుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది అని అందరూ అంటూ ఉంటారండి. చాలా వరకు అయితే నెరవేరుతాయి. ఇక్కడైతే ఇలా రౌండ్గా ఒక రాయి అయితే పెట్టుంది. రాయి అని అనకూడదేమో, ఇది కూడా రౌండ్గా అలా తిప్పుతూ ఉంటారండి. భక్తిగా మనస్ఫూర్తిగా చేయాలి, ఏది చేసినా భక్తి ఉంటేనే, లేదంటే దూరం నుంచి ఒక నమస్కారం చేసుకుని అయితే వచ్చేయచ్చు అనమాట. చక్కగా ఇక్కడ నమస్కారం చేసేసుకుని ఇంకా చుట్టూ ప్రాంగణం అయితే ఒకసారి అయితే మీకు చూపిస్తున్నానండి. కొబ్బరికాయలు అయితే బయటే కొడతాం కదా, లైన్లన్నీ కూడా చాలా ఖాళీగా ఉన్నాయి ఆ రోజు, మరీ ఫుల్గా జనం అయితే లేరు. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అయితే ఫస్ట్ కొబ్బరికాయ కొట్టి గుడిలోకి అయితే వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా వెళ్ళడమే వెళ్ళడమే గుడిలోకి అయితే వెళ్ళిపోయామండి. కొబ్బరికాయ అయితే కొట్టలేదు, తీసుకున్నాం. కానీ ఇక్కడ అందరూ కూడా రెండు రెండు కొబ్బరికాయలు కొడతారండి కర్ణాటకలో. అసలు ఒక కొబ్బరికాయ అయితే అసలు కొట్టరు ఎవరు కూడా, 2 కాయలే కొడతారు ఏ గుడిలో కొట్టినా సరే. ఒక కొబ్బరికాయ కొట్టకూడదు అని అంటారు. బయట నుంచి గుడి అయితే ఇలా కనిపిస్తుందండి. మేమందరం కూడా కొబ్బరికాయలు అయితే కొట్టేసి వచ్చేస్తే కనుక కాసేపు గుడిలో కూర్చోవాలి కదా. మా ఫ్రెండ్స్ మేమందరం కూడా కూర్చున్నాము. అక్క వదిన అని వరుసలు పెట్టుకుని అయితే ఎక్కువగా పిలుచుకుంటూ ఉంటాము ఫ్రెండ్స్ అయినా సరే. మేము కూర్చున్న తర్వాత ఇక్కడైతే భోజనం పెడతారండి. అంటే అన్నప్రసాదం అంటారు కదా, అలా భోజనం అయితే పెడతారు. మేము అన్నీ ముగించుకుని వచ్చేటప్పటికి ఇంకా ప్రసాదం అయితే పెట్టడం మొదలు పెట్టలేదు, లైన్ అయితే ఉందండి. ఆ లైన్లో కూడా మేము కూడా నిలబడి అన్నప్రసాదాలు అయితే తీసుకుని అయితే బయటకు వచ్చాము. మనం ఏ గుడికి వెళ్ళినా మొహమాట పడకుండా సిగ్గుపడకుండా ప్రసాదం తీసుకుంటేనే ఫలితం అయితే మనకు దక్కుతుందండి. ఆ ఉద్దేశంతో కొంచెమైనా సరే తీసుకుని అయితే రావాలి మనం. మేము కూడా అలాగే తీసుకుని వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత బయట అన్ని షాపులు ఉంటాయండి, అటు ఇటు రెండు వైపులా కూడా దారిలో. ఇక్కడైతే రోజెస్ గొడుగులో పెట్టి అయితే ప్లాస్టిక్ ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్ అవి అయితే అమ్ముతున్నారు. చూడడానికి ఎంత కలర్ఫుల్గానే ఉన్నాయి కదా. అలాగే ఇవన్నీ దండలు, కాళ్ళకి పెట్టుకుని పట్టీలు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి అక్కడ. ఇవన్నీ తీసుకుంటూ ఉంటారు. నేను తీసుకోలేదు, ఊరికే వీడియో అంటే షూట్ చేశాను అనమాట, ఇలా ఉంటాయి ఇవన్నీ చూడడానికి అని.
ఇక్కడ ఉంగరాలు కూడా ఉన్నాయండి. రకరకాల ఉంగరాలు ఉన్నాయి, మామూలుగా లేవన్నమాట. గోల్డ్ని మించిపోయి అయితే మోడల్స్ ఉన్నాయి, కానీ అవి కలర్ ఉంటాయండో మనకు తెలియదు. ఇవైతే స్వీట్స్, అలాగే కారపూస ఏ ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడైతే అమ్ముతూ ఉంటారండి. గుడికి వెళ్ళిన వాళ్ళు తప్పకుండా ఇవైతే తీసుకుని వస్తారు. ఏదో ఒకటి కొనుక్కొని అయితే రావాలన్నమాట. అవైతే తీసుకుని వస్తారు. నేనైతే కనుక ఎక్కువ ఏ గుడికి వెళ్ళినా, జాతరకి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా నేను ఫస్ట్ చూసేది ఏంటంటే బ్యాగ్స్ అయితే చూస్తానండి. ఇక్కడ మరమరాలు కూడా ఉన్నాయి. ఈ మరమరాలను బొరుగులు అంటారు, ఇక్కడ మండాలు అంటారు, బొరుగులు అంటారు. ఇవైతే తప్పకుండా కొనుక్కుంటారండి. నేను ఏ గుడికి వెళ్ళినా బ్యాగ్సే ఎక్కువ చూస్తాను. ఎటువంటిదన్నా అని ఒక బ్యాగ్ కొనడం నాకు అదొక అలవాటు అనమాట. ఎందుకో తెలియదు, నాకు ఇంట్లో చాలా బ్యాగ్స్ ఉంటాయి, అయినా సరే నా కన్ను అది తక్కువ రేట్ అని ఎక్కువ రేట్ అని ఒక బ్యాగ్ అయితే తీసుకోవడం బాగా అలవాటు. ఆ బ్యాగ్సే చూస్తూ ఉన్నాను. మా ఫ్రెండ్స్ వద్దులే వద్దు, మీకు దగ్గర బోల్డ్ బ్యాగులనే వద్దు వచ్చేయండి అంటే కనుక నేను వచ్చేసాను అనమాట తీసుకోకుండా. ఇంతకు ముందు వెళ్ళినప్పుడు తీసుకోలేదు, ఇక్కడ హులిగిలో ఎప్పుడు కూడా తీసుకోలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తప్పకుండా ఒక బ్యాగ్ అయితే తీసుకుని ట్రై చేయాలి. పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టున్నాయండి. ఇవన్నీ అమ్ముతారనమాట, మనకు కావాలంటే తీసుకోవచ్చు. చాలా మంచిగా అయితే దర్శనం అయిందనమాట మాకు. మేము ఆ రోజు వెళ్ళినప్పుడు తీసుకుని కొన్ని పిక్స్ అయితే యాడ్ చేస్తాను చూడండి. ఉలిగి వెళ్ళి దర్శనం చేసుకుంటే మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అనమాట. మీరు ఎవరిని వెళ్తే కానీ తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి. Thanks for watching my channel.